నమస్తే మెదక్ జిల్లా ప్రజలందరికీ, అలాగే హమందా గ్రామ ప్రజలందరికీ. ఈరోజు ముఖ్య విషయంపై మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే మన నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి గారి బర్త్డే రోజున మాజీ సర్పంచ్ వెంకగౌడ్ తన బర్త్డేకి అటెండ్ కావడం, తిరిగి సమయంలో వచ్చే సమయంలో తన బైక్పై మన గురుకుల పాఠశాల దగ్గర యాక్సిడెంట్ చేసుకోవడం జరిగింది. 2 రోజుల తర్వాత నిన్న మధ్యాహ్నం చనిపోవడం జరిగింది. కావున ఈ సంతాప కార్యక్రమానికి సునీత లక్ష్మారెడ్డి గారు తప్పకుండా రావాలి. ఎందుకంటే మీరు అంత యాక్సిడెంట్ అయిన తర్వాత మీకోసమైనా ఒక బర్త్డేలోకి వచ్చిన తర్వాత మీరు ఒక హాస్పిటల్ అంత సీరియస్ ఉంటే కూడా రాలేకపోయారు. అలాంటి ఈరోజు సంతాప కార్యక్రమానికి వచ్చేసి బాగా పాపం ఇంటికి పెద్ద పెద్ద అతను ఆయన, పెద్ద దిక్కు అతను చాలా ఉండే, పెళ్లి కావాల్సిన పిల్లలు ఇద్దరు ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కావున వచ్చేసి మీరు ఆ సంతాప కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళ సంతాపం తెలిపి, ఆ బతుకుదేవం సందర్భం తెలిపి, ఆ పిల్లలకి పెద్ద దిక్కుగా మీరు ఒక ఫైనాన్షియల్గా వాళ్ళకు ఆర్థిక సాయం చేయాల్సింది కోరుతున్నాను. మీకు ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే బర్త్డే రావడం జరిగింది కాబట్టి మీరు ఒక 10 లక్షలు ఇవ్వాలి తప్పకుండా. అలాగే ఈ బర్త్డేకు ఆయనకు ఒక సంవత్సరం ముందు నుంచి మధుకర్ రెడ్డి, అదే మదన్ రెడ్డి ఎంబడి టీడీపీ నుంచి టీఆర్ఎస్లో ఇన్ని రోజులు ఉన్న ఆయనకు ఏం జరగలేదు, మంచిగా ఉండే రాజకీయాలు. ఈ సంవత్సరం రోజులు ఆయన మధుకర్ రెడ్డి ఎంట పెట్టుకొని వెళ్ళడము, ఈయన రాను రానంటే మీ వర్గానికి సుదర్శన వెళ్దామని చెప్పేసి చాలా ఇబ్బందులకు గురి చేసి ఒక నెల తర్వాత తీసుకెళ్ళిపోవడం జరిగింది, ఆయనకి ఇష్టం లేకున్నా. అలాంటి మన బర్త్డే రోజు కూడా అదేం జరిగిందో తెలియదు, దాన్ని కూడా అతను కూడా పూర్తి బాధ్యత వహించేసి మీరు ఒక 10 లక్షలు, అతను మధుకర్ రెడ్డి మా గ్రామం నుంచి మధుకర్ రెడ్డి 10 లక్షలు లక్షలు కోరుతున్నాను. ఎందుకంటే అది అడగడం ఎందుకంటే ఇప్పుడు మధుకర్ రెడ్డి అనే వ్యక్తి కోసము మీరు ఆ మధుకర్ రెడ్డి రాజకీయాల కోసం ఎంత దిగజారిపోయి ఎంతమందిని సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎవరిని ప్రజెంట్ ఉన్న సర్పంచ్ ఎవరైనా బతకకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు. ఆ ఊర్లో మీ యొక్క కులపిచ్చితోటి, మీరు ఒక రెడ్డి అన్న కులపిచ్చితోటి మీరు ఎంత పాత వాళ్ళని ముందే చెప్పిన మేము పార్టీలోకి వచ్చినప్పుడు మీరు టీఆర్ కాంగ్రెస్ నుంచి సర్పంచ్ గెలిచినాం, మీరు ఓడిపోయారు ఎమ్మెల్యేగా, మేము గెలిచినాం. అలాంటిది నేను మీరు ఎంతో ఫోన్ చేసి ఎంతో ప్రేమ మాట్లాడి ఎంతో నమ్మించేసి ఆ మధుకర్ రెడ్డి ఆయన కూడా పార్టీలోకి వెళ్దాం, మనకి ఎన్నో పనులు అయితే ఎప్పుడు చేద్దాం అట్లా అని చెప్పేసి ఎంత ఇబ్బందులు గురి చేసి మమ్మల్ని రండి రండి అంటే కూడా ఒక ఊరు నుంచి రాలేకపోయింది. ఎందుకంటే 1000 ఓట్లు వేసి, ఇప్పుడు మీ ఊరు కాదు అది మా ఊరు, 1000 మంది ఓట్లు వేసి 1000 ఓట్లు వేసి గెలిపించేసిన తర్వాత ఆ ఊరి మీద ప్రేమతో రాలేకపోతే మమ్మల్ని ఎంతో అది చేసి మీరు. మేము అనుకున్నప్పుడు ఇక సరే మంచి కోసం వెళ్దాము, వెళ్ళిన తర్వాత పనులు అయినాయి అనుకో కంపల్సరీ ఊరు గ్రహిస్తారులే, మంచిగా చేద్దాం, మనం చెడైతే ఏం కాదని చెప్పేసి మీ నమ్మకంతో ఒక రూపాయి ఆశించకుండా ఒక ప్రేమతో అభిమానంతో మీ పార్టీలోకి వచ్చి మీ టీఆర్ఎస్లోకి వచ్చేసి మీకు ఎంత అది చేస్తే, ఆ టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత అదే మధుకర్ రెడ్డి మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఊర్లో మొత్తం పెత్తనం చేసుకుంటా, సర్పంచ్ మేము గెలిస్తే అతను పెత్తనం చేసుకుంటా ప్రతి ఒక్క అధికారుల దగ్గర, ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గర, మీ ఎమ్మెల్యే అధికార ఎమ్మెల్యే దగ్గర ఊర్లో వార్డు మెంబర్లు 8 మంది వార్డు మెంబర్లు గ్రూప్లో పెట్టేసుకొని ఉప సర్పంచ్ అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఇబ్బందులు గురి చేసిండు ఒక దళిత సర్పంచ్ మా అమ్మ పైన, మహిళా సర్పంచ్ పైన. అది ఏంటంటే నేను ఎన్నోసార్లు ఎదిరించిన, ఎదిరిస్తే కూడా మేము సర్పంచ్ ఉంటే నువ్వేందన్నా పెత్తానని చెప్పేసి నేను ఎంతంటే కూడా నేను చెప్పిన వాళ్ళు మేము చెప్పేది అని చెప్పేసి నా బిల్స్ ఆపేసే బిడ్డ, నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, మా అన్న సపోర్ట్ ఉంది అనుకుంటా. అదే దీని కారణం కూడా అన్న కూడా బ్రైస్ అన్న కూడా ఏదో నక్సలైట్లు అలా నాన్న ఇలా చేస్తే చంపేస్తే అదేదో జాబు మంచిగా బతుకు మంచి నలుగురికి సాయం చేయమని చెప్పేసి అన్న జాబ్ ఇస్తే అన్న కూడా ఈ పూర్తిగా ఆదిలాబాద్లో ఎక్కడ ఉంటాడు డిఎల్పిఓగా, అతను రికమెండేషన్ సపోర్ట్ తోటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇక్కడ వాడుకొని కూడా నర్సాపూర్ మెదక్ జిల్లా నుంచి అడ్డగోలుగా ఇలాంటి పనులు చేసుకుంటా చాలా ఇబ్బంది గురి చేసుకుంటా, చాలా టూ మచ్ మిమ్మల్ని వాడుకొని చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. మీకు తెలుసు ఆల్రెడీ ఇంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చాను నేను, చాలాసార్లు మీకు చెప్పి చెప్పి నేను కూడా చాలా ఇబ్బంది పడిపోయినా. మిమ్మల్ని నమ్మి గుడ్డి నమ్మేసి వచ్చి మన రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ చేసుకున్నా, వాడిని నమ్మేసి వాడి వల్ల మీ వాళ్ళ మీ ఇద్దరు వల్ల రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ చేసుకున్నా, ఫైనాన్షియల్లీ మొత్తం నష్టపోయినా, రాజకీయ కుటుంబం కూడా నష్టపోయినా, అది కేవలం ఏంటంటే ఊరు కోసం, గ్రామం కోసమే. మీరు నర్సాపురంలో చాలా సపోర్ట్ చేస్తా ఉండండి, నీకు ఊరు రాజకీయాలు పట్టించుకోకు, రాజా నేను చూసుకుంటా అని చెప్పి నువ్వు. కానీ ఏమన్నా వద్దు మేడం, నాకు 5 లక్షలు నాకు దండు చేయించి మేము సర్పంచ్ ఉంటే మాకు ఊర్లో కూడా చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. ఒక సాకలు ఇంకా ఒక క్యాండిడేట్ ఉంటే కూడా అతను దొంగతనం చెప్పి దొంగతనం కేసుకుని ఇరికిచ్చేసిండు. ఆయనకు ఊర్లో ఎదురు తిరగొద్దు, ఎదురు మాట్లాడొద్దు, ఇలాంటి పనులు చేస్తాడు. ఇంకా ఇంకా రాజకీయాలు రాజ్య పరిపాలన చేస్తున్నాడు ఊర్లో. నాకు ఇది నచ్చదు మేడం, చదువుకుని మీరు డిగ్రీ పీజీ చేసిన ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఉన్నారు, నాకు గుర్తించండి మేడం అని చెప్పిన. అదే మా ఊరు రెడ్డిలు కూడా ఉన్నారు, నాకు అందరు శత్రు రెడ్డిలేం కాదు. ఈయన ఒక్కడు మళ్ళీ ఉప సర్పంచ్ వాళ్ళ భర్త, మాజీ సర్పంచ్ భర్త మాధవారెడ్డి, ఇద్దరు తప్ప మళ్ళీ బాబురెడ్డి అని ఇలా ముగ్గురు తప్ప ప్రతి ఒక్కరు నేను వాళ్ళకు కాలు మొక్కుతా, వాళ్ళు చెప్పిన అన్నదమ్ములు కలిసి ఉంటాము, ఒక పెద్ద మనుషులు తండ్రులకు భావిస్తాను. అంత మంచి నాకు అడ్వైజ్ ఇస్తారు, నేను వాళ్ళతో కలిసి ఉంటాను, మంచిగా ఉంటాము. ఎక్కడ మూర్ఖుడు ఊరు మొత్తం భ్రష్టు పట్టించేస్తున్నాడు. అది ఊర్లో కూడా చాలా మందికి తెలుసు, తెలిసి కూడా పట్టించుకోలేరు. నేను ఎందుకంటే నాకు అనుభవం ఉంది, చదువుకున్నా కాబట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నా, నాకు ఎందుకు వదలలేకపోతున్నా. ఊర్లో ఎన్ని అక్రమాలు చేసుకుంటా, ఊర్లో ఇప్పుడు మోటార్లు మిశ్రత పైపులు ఎత్తుకెళ్ళి పొలం వేసుకున్నాడు. ఊర్లో కూడా చాలా అడ్డగోలు చెక్కులు కొడుతున్నాడు. డిఎల్పీ కంప్లీట్ స్థాలు పట్టించుకోలేరు. ఎంపీడీఓ కంప్లీట్ చేసిన సెక్రటరీలు అయితే అడ్డగోలు ట్రాన్స్ఫర్ చేసుకుంటా 7 మంది 8 మంది ట్రాన్స్ఫర్ చేసిన మెదక్ జిల్లా తెలంగాణ తెలిసి ఇదే హైలైట్ అనుకుంటారు. మా ఊరు నుంచి నచ్చిన సెక్రటరీ వేయాలి, ఆయన సపోర్ట్ చేయకపోతే ఇది బ్లాక్ చేసుకుని పంపించేస్తాడు. ఏమనంటే ఇల్లు MLA సపోర్ట్ తీసుకుంటాడు, వాళ్ళన్న సపోర్ట్ తీసుకొని డిఎల్పీ నుంచి సపోర్ట్ తీసుకుని ఆయన రాజ్యం వెళ్తున్నాడు. దయచేసి అనుకోండి మేడం, అనుకోండి. బీసీ ఎస్టీలో కూడా అందరూ గుర్తించండి. మా ఇంట్లో కూడా రెడ్డిలో కూడా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఇంకా అడ్డమే పని చేసుకుంటూ ఉన్నారు. ఊర్లో గ్రామంలో మంచి వ్యవసాయం చేసుకుంటే మంచి రాజకీయాలు చేసే చాలా మంది ఉన్నారు. అలా కాకుండా నాకు శత్రువేం లేదు. నాకు మా సిటీలో కూడా నా ఫ్రెండ్స్ కూడా మరి ఒకటే ప్లేట్లో తింటారు, రెడ్డిలో కలిసి అంత మంచిగా ఉంటాం. నాతో కూడా చాలా మంది ఉన్నారు. కేవలం ఇలాంటి మూర్ఖుల వల్లనే రాజకీయ పార్టీ దెబ్బతింటున్నాయి, గ్రామాలు దెబ్బతింటున్నాయి. అది కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ నేను ఇవాళ సర్పంచ్ అదే కాంగ్రెస్ ఉంటే ఇలా నేను నెంబర్ 1 పొజిషన్ ఉండి మేము అలాంటి నీకోసము మేము త్యాగం చేసేసిన పార్టీని, నా రాజకీయ భవిష్యత్తు, నా ఈ సంసారాన్ని అన్ని త్యాగం చేసి లైఫ్ ఖరాబ్ చేసుకున్నా. వాడిని గుడ్డి నమ్మడం వల్ల ఇకపై ఎవరు నమ్మదలుచుకోలేరు, నమ్మరు కూడా. ఇప్పటికీ రాజకీయ భవిష్యత్తు మొత్తం నా సర్వనాశనం చేసేస్తా, వాడు నన్ను నాశనం చేసినప్పుడు వాడిని కూడా వదలదలుచుకోలేను. ఇప్పుడు ఊర్లో మొత్తం రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ చేస్తున్నా. ఇంకోటి మీకు చెప్పాల్సిన మేడం, అతను అలాంటి సపోర్ట్ చేయకండి. సపోర్ట్ చేస్తే కంపల్సరీ నేను మళ్ళీ మీకు నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లో కంపల్సరీ మీకు అపోజిట్ నిలబడి మిమ్మల్ని వేటలను గెలిపిస్తే నేను ఓడగొట్టేస్తాను. నేను అట్లీస్ట్ 8-10 ఓట్లు తెచ్చుకుంటాను కంపల్సరీ. మీరు ఏమనుకుంటున్నారు కానీ మీకు కేవలం నేను జరిగి మన ఎంపీ కంటెస్ట్ క్యాండిడేట్ చేసిన కూడా కేవలం మీ ఇద్దరినే పగతోటే మీకు సారు. ఇప్పుడు అదే సర్పంచ్ ఉన్నప్పుడు నీ పార్టీల కోసం వచ్చిన తర్వాత మా అమ్మకు మళ్ళీ హాస్పిటల్లో సర్జరీ అవుతుంది, ఒక 50,000 కావాలి మేడం అని చెప్పేసి 1,50,000 సర్జరీ అడిగితే నేను 50,000 కావాలి ఇంటికి వచ్చేసి నాకు చాయ్ పంపిస్తే తప్ప నాకు ఒకరు ఆదుకోలేరు. అలాంటి నీకోసం మేము మాటలు పడ్డది, నీకోసం మేము అమ్మ పిల్లలు కట్టుకుని తిట్టి ఊర్లో కట్టుకొని తిరిగి ఊర్లో వీడి వల్ల మీ వల్ల ఇంత నష్టపోయినా అలాంటి నాకు ఏం న్యాయం చేయలేరు. ఒక కులపిచ్చితోటి వానికే అది చేసిరు మీరు. వాడు పార్టీ ఫండ్ అవి ఇవి ఊర్లో ఒక రూపాయి పంచకుండా మీరు ఇచ్చిన పైసలు, ఎమ్మెల్సీ మన ఎంపీ వెంకటరామరెడ్డి ఇచ్చిన పైసలు కాడికని చాలా పైసలు తినేసి చాలా అడ్డగోలుగా మీరు ఊర్లో ఒక రూపాయి పంచకుండా అడ్డగోలు దోసుకుంటా ఈ రాజకీయమే బతుకు నేర్చుకున్నాడు. చాలా మంది వ్యవసాయం చేసుకుని అలాగే బతుకుతుంది నిజంగా. అదే రాజు ఉంటారు ఊర్లో ఆయన ఎవరు గొడవ పడను నేను. అది ఇంకా కూడా నాకు అపోజిట్ అయినా సరే గొడవ వాళ్ళు కలిసి మంచిగా ఉన్నాం. అలాంటి సృష్టిస్తున్నాడు ఊర్లో అడ్డగోలు, ఊర్లో ఎదురు లేకుండా మిమ్మల్ని అడ్డ పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఇవి ఫుల్ స్టాప్ చేస్తే మంచిది, లేకుంటే నేను మీ ఇద్దరిపైన మా అమ్మ జీవితం, నా కుటుంబ జీవితం మొత్తం మీ రాజకీయ భవిష్యత్తు తీసుకెళ్ళిపోయి మేము నమ్మించి గొంతు వస్తామని చెప్పేసి మీరు ఇకపై మారిపోయి మంచి ఉంటే మంచిది. లేదు ఇలాగే ఇంకా నేను పగబట్టి ఇంకా ఇట్లా చేస్తా అట్లా చేస్తాను మీరు డామినేషన్ చేసిన అనుకో నేను ఇకపై తగ్గేది లేదు. ఎందుకంటే నాకు ఇన్ని రోజులు చదువుకున్న జాబ్ వస్తుందని చెప్పేసి ఒక భయం భక్తుడు ఉండేది. ఇప్పుడు నా ఏజ్ కూడా అయిపోయింది, జాబ్ కూడా రావు కాబట్టి నేను కూడా మీకు మీ వల్ల నేను నష్టపోయినా కాబట్టి మీ మీద ఎదురు పోరాటం చేస్తాను. నేను విడిచిపెట్టేది లేదు. ప్రతిరోజు ప్రశ్నిస్తూనే ఉన్నా, ప్రతి ఎదిరిస్తూనే ఉంటా, ఏం తప్పులేదు నిలదీస్తూనే ఉంటాను. దయచేసి ఈరోజు మీరు రామదేవ్ గ్రామానికి రావాలి. రావేసి వెంకగౌడ్కి భౌతిక దేహానికి మీరు సంతాపం తెలియజేస్తూ సరి 10 లక్షలు, మధుకరెడ్డి 10 లక్షలు, మీరు 10 లక్షలు ఇచ్చేసి సునీత లక్ష్మరెడ్డి గారు మీరు సరి 10 లక్షలు ఇచ్చి 20 లక్షలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. అలాగే ఊరికే మీరు మధుకర్ రెడ్డి తోపు తురుము గ్రామానికి అన్నట్టు సమాజ సేవకర్త, సంఘ సేవకర్త అన్నట్టు మీరు నమ్మకుండా మన మహాత్మా గాంధీ లెక్క అంబేద్కర్ లెక్క నమ్మడం కాదు అని పక్కన పెట్టేసి బీసీ క్యాండిడేట్ ఇలా వెంకగౌడ వాళ్ళ కొడుకు మిమ్మల్ని నమ్మి అన్ని అవకాశాలు ఉంటే కూడా కాంగ్రెస్ రమ్మంటే ఎన్ని పార్టీ అవకాశం ఉంటే కూడా బీజేపీ రమ్మంటే అన్ని వదిలేసుకొని మీ మీతో పాటు వచ్చేసిండు. ఇలా దయచేసి ఆ శివకుమార్ గౌడ్ యువకుడు, మంచి ఉత్సాహం ఉన్న యువకుడు, చాలా మధుకరెడ్డికి ఏం తెలియదు, అంతకన్నా ఎక్కువ తెలిసిన నాలెడ్జ్ ఉంది. అలా చదువుకున్న యువకులను నమ్మండి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నమ్మండి. అలాగే రెడ్డిలో కూడా నిరుపేదలు ఉన్నారు, మంచి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని నమ్మండి. శివకుమార్ గౌడ్కి వెంటనే ఈ తర్వాత ఇదే అయినా సరే, తర్వాత ఇప్పుడు తక్షణమైనా సరే, తర్వాత అయినా సరే మా గ్రామం నుంచి టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా మొత్తం శివకుమార్ గౌడ్ ఉండాలి. దానికోసం పోరాటం చేస్తే వాళ్ళు మంచి అక్క బావాని పిలిచేది, మేము మంచి కలిసి ఉండేది, మేము ఒక ఫ్యామిలీ లెక్క. అలాంటి మనిషి ఇలా దూరం అయిపోయాడు. ఒక బీసీ నాయకుడు మాకు గ్రామం నుంచి దూరం అయిపోయాడు. ఏదున్నా సరే మేము అపోతున్న కొట్లాడుకున్నాం. ఇది నా పార్టీ, నాతో పాటు ఉన్నాడు అలాంటి వాడు, మధుకర్ రెడ్డి ఇలాంటి వాడు, నేను వదిలేసుకొని ఇలా దూరం ఉండి ఇట్లా బతుకుతున్నా. అడ్డగోలుగా నర్సరీలు, ట్రాక్టర్లు, ఊర్ల పనులు, మోరీలు, సీసీలు అన్ని ఆయనకి లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇలా ఏమన్నా అంటే దొంగ సాక్ష్యం పెట్టించుకొని మిమ్మల్ని అడ్డు మాట్లాడుతున్నాడు. అది ఎప్పుడు జరగదు మేడం. ప్రతిసారి మీరే ఎమ్మెల్యే గెలవరు, ప్రతిసారి ఎప్పుడు వాడే లీడర్షిప్ నడవదు. ఏది ఉల్టా పల్టా అయితే ఉంటాయి అప్పుడప్పుడు. పగలు రాత్రి ఉన్నట్టే మీకు కూడా రోజు చూపిస్తారు దేవుడు. ఇప్పుడు అలాగే నమ్మకండి, గుడి గొర్రెలకు పోకుండా మీరు రాజకీయాలు చిల్లర రాజకీయాలు మార్చుకోండి, కులపిచ్చి రాజకీయాలు మార్చుకోండి, నీతి నిజాయితీ న్యాయం ధర్మంగా పోరాడండి. ఇలా నేను అవి నమ్ముకున్నా కాబట్టి నష్టపోయినా అనేసి నాకు తెలివి ఉంది, అవి పోదాల్చుకోలేను నేను. నా ఊరు కోసం నేను అప్పుడే చెప్పిన, మీరు నేను నష్టపోయిన మంచి లీడర్షిప్ ఇచ్చేసి చూసుకోవాలి అంటే నా ఇంకా ఉంటూ నేను చూసి సపోర్ట్ చేస్తాను. నేను అయినా సరే వదిలేసుకున్నాను, ఎందుకంటే నా ఊరు కోసమే. మీతో కొట్టాడు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినా, కాంగ్రెస్ వెళ్ళిపోయినాక ఆల్రెడీ అన్నగారికి నేను రెడ్డి అన్నగారికి శ్వాస కూడా చెప్పిన, వీడు ఎవరైతే మా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడో వీడు మా మధురెడ్డి మనుషులు, ఇద్దరు దొంగలు, ఇద్దరు ఒకటే, వీళ్ళిద్దరు వాని నుంచి వీళ్ళు వినిపించాడు చేయరు, వీళ్ళని పక్కన పెట్టేసేయండి మేడం అని చెప్పేసి రాజన్న కూడా చెప్తే తర్వాత తర్వాత వాళ్ళు అన్నారు. ఎందుకంటే వీళ్ళందరికీ ఏ పార్టీలో చూసినా కులపిచ్చి నడుస్తున్నాయి. ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీ వాళ్ళు గుర్తిస్తలేరు. దయచేసి చెప్తున్నా, మారండి, మీరు మారండి, తప్పు వాళ్ళది కాదు, మీ తప్పు. మీరు ఊరికే ఇంత జనాభా పెట్టుకుని మీరు అనుకోవడం వలన మీరు వెనకబడిపోతున్నారు తప్ప వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు రాజకీయం నేర్చుకున్నారు, వాళ్ళు తెలివితో ముందుకెళ్తున్నారు. తెలియలేక మీరు వెనక ఈ కులపిచ్చి ఈ మత పిచ్చి రాజకీయాలతోటి ఈ పార్టీలో పిచ్చి పెట్టుకొని మనం పిచ్చోళ్ళగా తిరుగుతున్నాము. ఇలా సస్తే ఎవరు దిక్కులేడు. ఇలా చచ్చిందని రాజకీయం కోసం చనిపోయిండు, ఇలా ఆమె రాజకీయం భవిష్యత్తు కోసం చనిపోయిండు, ఆమె కోసం వెళ్ళిపోయిండు, ఆమె కోసం త్యాగం వచ్చిండు. నేను 3 సార్లు రక్తం ఇచ్చేసిన నీకు. మీ మన వాగల లక్ష్మీరెడ్డి గారి బర్త్డేకి 3 సార్లు నేను రక్తం ఇచ్చేసిన, ఏం గుర్తింపు లేదు, ఏం చేసిన నా కోసం ఏం చేయలేవు. అది కూడా ఏమైనా ఇచ్చిన మీకు? నేను పార్టీ జెండాలు మోయాలి, పార్టీ ఫ్లెక్సీ కట్టాలి, మీకోసం ప్రచారాలు చేయాలి, తెగించి తిరగాలి, తెగించి కొట్టాలి, అన్నీ చేయాలి. మాకు జరిగేదేమో ఇది అవమానాలు, అన్యాయాలు, అక్రమాలు మా పైన మీరు చేసేటి. మీరేమో అక్రమంగా దోచుకుంటా సంపాదించుకుంటే ఇట్లా ఈ లేదు వెళ్ళిపోయింది, మీకోసం ప్రాణాలు అర్పించాలి. ఇలా మంచి నాయకుడిని కోల్పోయినా, మంచి మిస్ అయిపోయాడు, దూరం అయిపోయినాం. అలాంటి నాయకుడిని మళ్ళీ తిరిగి రాలేరు. మీరు కుటుంబాన్ని తప్పకుండా ఆదుకోండి, ఇది వదిలే ప్రసక్తే లేదు. దయచేసి మా మేడం మీరు మార్చుకోండి. ఇలా మొదటి ఏం జాగని నేను ఇలా అడ్డగోలుగా బాబడి దగ్గర 25 క్రితం ల్యాండ్కు 5 లక్షలు దండ చేయించిండు. ఇలా చిల్లర పనులు చేసుకుంటా ఊర్లో నచ్చినట్టు ఉండాలి, నచ్చినట్టు వినాలి. చేయకపోతే ఈ లేని పంచాలు, లేని కిరికిలు పెట్టుకుంటా ఊర్లో ఇబ్బందులు పెట్టుకుంటా చాలా మంది అన్యాయంగా అక్రమంగా కొట్టడం పంచాలు పెద్ద పెద్ద చేసి పొల్యూషన్ పోయేటట్టు చాలా చిన్న పనులు చేస్తాడు. ఈ గ్రామస్తులకు కూడా ఒకటి విన్నవించుకుంటాను నేను, మీరు మారితే మంచి జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. మీరు మారకపోతే ఇంకా వెనకకి వెళ్ళిపోతున్నాం గ్రామం, అదొకటి గ్రహించండి. అందరూ సపోర్ట్ చేయండి. మీరు పిచ్చోళ్ళక నేను అవలాన్న దిమాగ్ పిచ్చోళ్ళు అనుకుంటవచ్చు మీరు, ఎందుకంటే అట్లా ఉన్నారనుకో మేము ఊరుకోతాం. అది ఏం జరుగుతుందో తెలిసి అన్నం తింటున్నాము, గడ్డిగా తినేది మన మనుషులకు పుట్టినాము, పశువులకు కాదు. అలాంటి మనం ఏం జరుగుతుందో కళ్ళం కూడా తెలుసుకుంటున్నాము, చూస్తున్నాం కాబట్టి దాన్ని ఎదిరించాలి, అన్యాయాన్ని అక్కడ ఎదిరించి పోరాడాలి. అప్పుడు మనం మంచిగా జరగలుగుతాం. మనం మంచిగా అయినప్పుడు మన పిల్లలు ఇంకా మంచిగా తయారవుతారు, ఇంకా లోకం తయారవుతారు మంచిగా. దయచేసి మన నుంచి మారండి. ఈరోజు చూసారు కదా, ఈరోజు అదే రాజకీయం కోసం ఎలా ఆయన నష్టపోయింది, అదే రాజకీయం కోసం ఇలా మేము నష్టపోయినాం. మేము నష్టపోయింది ఇలా మధుకర్ రెడ్డి అని సుందరలక్ష్మి గారు ఇంటికి భూమి ఎత్తుకోలేరు, గుంట భూమి ఎత్తుకోలేరు, బంగారం ఎత్తుకోలేరు, పైసలు ఎత్తుకోలేరు. గ్రామస్తుల కోసం మంచి చేద్దామని చెప్పేసి వాళ్ళు కోట్లాడి వాళ్ళు ఎదిరించి రాజకీయ కాంగ్రెస్ టీఆర్ఎస్ రాజకీయ బస్సు కూడా పక్కకు పెట్టేసుకుని ఊరు కోసం వచ్చిన ఇలా నాకు తగిన గుణపాఠం ఇది, శిక్ష ఇది జరిగింది. ఇది అది గ్రహించండి మీరు. గ్రామస్తులు అంతా మనకు పార్టీలు వద్దు, పార్టీల పిచ్చి వద్దు, ఎలక్షన్ రిటర్న్ వేసుకుని ఏమైనా చేసుకోండి, ఎవరిని నమ్మకండి, మీ మీద నాయకుడు బాగుపడుతున్నాడు. ఈ పార్టీల పిచ్చి పక్కన పెట్టేసేయండి, ఈ కులాల పిచ్చి పక్కన పెట్టేసేయండి. మనం ఎదిగే చూడండి, మన కుటుంబం మంచిగా చదువుకొని మంచిగా ఎదిగి మన భవిష్యత్తు చూసుకుందాము అంతే. మరి దయచేసి మీరు రావాల్సిందే. వచ్చి మీరు మా అమ్మ కూడా సాయం చేయలేరు. అంతా మేము పార్టీలకు వచ్చేసి ఇంత అంతా ఎదురే లైఫ్ అంతా జీవితం అంతా ఖరాబ్ చేసి త్యాగం చేసుకొని ఊరందరూ వదిలిచి వస్తే ఇలా అదే ఊరందరూ ముందు మీరు మళ్ళీ వచ్చి తిరుగుతారు. మీరు ఆ ఊరందరూ మీ శత్రువు. ఇప్పుడు ఓటేసి గెలిపించిన మేము శత్రువులు మాకు ఇప్పుడు అయిపోయారు, మీకేమో ప్రేమ అయిపోయారు. ఇప్పుడు మీరు చేసిన ఇది మీ అవసరాల కోసం ఎంతకైనా దిగారు, మీ అవసరాల కోసం ఎంతమంది తొక్కుతారు. మేము గ్రహించిన కాబట్టి మళ్ళీ ఎదుర్కోవడం చేస్తున్నా. వాడు చాలా నష్టం చేసి మాకు, కానీ భూమి అమ్మిపించిండు, ఎలా బిల్లు ఆపేసిండు. ఇప్పటికీ 3,50,000 రికార్డు కావాలి, రికార్డ్ చేయమంటే రికార్డ్ చేస్తలేరు. మీకు మీ పర్మిషన్స్ ఆపమంటే ఆపుతున్నట్టున్నారు. అది ఇప్పటికి 10 లక్షల బిల్స్ రావాలి. ఎంత అప్పుల అయిపోయినామో, అసలు బతకాల్సిందే సావాల్సింది. ఏదో చదువు సంస్కారం తెలియంది కాబట్టి మేము ఎదిరించి మళ్ళీ పోరాడి బతుకుతున్నాము, లేకుంటే అసలు బతకాల్సిందే. ఇకపై మారి మీరు మంచిగా మారి వచ్చేసి ఆయనకు సంతాపం తెలిపి మంచి జరిగితే ఓకే, లేదు ఇంకా పగ పెట్టుకుని మీరు మారాడు ఇట్లా చేస్తా అని చెప్పేసి నన్ను ఇంకా మన ఇండియాకి మధుకర్ రెడ్డి గారు కానీ మీరు కానీ మీ దగ్గర దాకా వచ్చిన ఆ విషయాలు కానీ ఇంకా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఇంకా ఎక్స్ట్రా చేసినా ఏమైనా ఇబ్బందులు గురి చేసినా సాఫ్ సీదా ఇక ఏం చేయాలో అది చేస్తా. మంచి సానిక సంపన్నిక సిద్ధం, ఎలాంటి టెన్షన్ వాడే అవసరం లేదు. నా కూడా ఎదిరించినప్పుడు తప్పకుండా నేను తెగించి మాట్లాడుతున్నాను. నేను చాలా నష్టం చేసి కాబట్టి ఎంతకైనా ఎదిరించి పోరాడుతాను నేను. ఇక మార్చుకుంటే మంచిది, మార్చుకోకుండా మళ్ళీ ఇలాగ ఇండియా టార్చర్ చేసేస్తే ఊరుకునేది లేదు. అన్నీ తెలుసుకుంటా, తెలుసుకొని మళ్ళీ నేను మీ పైననే మీరు తీసుకెళ్ళి పాటలు తీసుకెళ్ళి మమ్మల్ని సర్వనాశనం చేసి కాబట్టి ఇలా ఆస్తులు అమ్మిపించి ఇలా బంగారాన్ని భవిష్యత్తు 70 లక్షలు లక్షల 80 లక్షలు 80 లక్షల 80 నుంచి జీతాలు ఉన్నాయి మా ఫ్రెండ్స్కి. ఇప్పుడు మీ వల్ల వచ్చేసి నా జీవితం అంతా ఖరాబ్ చేసుకున్నా. ఇవన్నీ నష్టపరిహారం కింద, పరువు నష్టం కింద, ఇలా మమ్మల్ని ఇట్లా బ్లాక్మెయిల్ చేసి భయపంత గుర్తు చేసి ఇంత నష్టం చేసినందుకు మీకు కూడా అట్రాసిటీ కేసు పెట్టి మీకు జైలుకి ఇచ్చాల్సింది. కానీ ఎందుకంటే పోనీ మా అమ్మ పోనీ పాప ఆయన అంటుంది, ఆ పాపాలు మీకు జరుగుతూనే ఉన్నాయి. వాడు అట్లనే పెళ్లి కాకుండా అట్లనే వస్తున్నాడు, మీకు జరుగుతూనే ఉంది. మా ఉసురు ఒట్టి అవ్వదు, అలా ఒట్టి దావారు మీరు, ఒక అర్ధం ఉసురు ఒట్టి అవ్వదు మీకు. దయచేసి మారండి. జై హింద్, జై తెలంగాణ.